తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే బలహీనం అయిపోయినట్టు అధ్యక్ష. అట్లా అనుకుంటున్నా? ఓపిక పట్టిన అధ్యక్ష, నేను మర్యాదకు ఉంటున్నా. మీకు ఎంతమంది ఉందో తెలియదు. నాకు చికాకు వచ్చిందని తెలిస్తే లక్షలాది మంది పిల్లలు రోడ్డు మీదకి వచ్చి బట్టలు తీసుకొస్తారు అధ్యక్ష పొన్నంపల్లి.
ఎస్, అంటే ఇక్కడ ఇక్కడ చాలా మంది ఇలా ప్రెస్ మీట్ పెట్టారు. కవితక్క ప్రెస్ మీట్ పెట్టింది, ఇంకెవరినో ఎలుగాని పుల్లుగాని పట్టుకొని ఆయన మాట్లాడించింది. బట్టలు ఇప్పుతా అంటే నేను ఏమంటున్నానంటే బట్టలు ఇప్పడం అంటే మీ పరువు పోవడమే. బట్టలు ఇప్పడం అంటే నిజంగా బట్టలు ఇప్పితే ఇప్పుడు కాదు. ఇక్కడ బట్టలు ఇప్పడం అంటే మీకు నిజంగా ఎవరైతే ఆ మాటలు మాట్లాడారో అది వాస్తవమా కాదా అని నిలబెడతారు. మీరు మాట్లాడిన మాట శాంక్టిటీ ఉందా, అందులో నిజాయితీ ఉందా, లేదంటే కుక్కర్పు అరుస్తున్నావా అని చెప్పి మిమ్మల్ని అందరినీ నిలబెట్టి క్వశ్చన్లు అడిగి తప్పులు ఇప్పుడు మీరు మాట్లాడిన మాటలు నిరూపించుకోండి అని అడుగుతారు. అప్పుడు బట్టలు ఇప్పినట్టే అది. మరి మీరు దాన్ని అంటే మనం ఏం చేస్తామంటే నీ బట్టలు ఇప్పుతామంటే వచ్చి నరేంద్ర మోడీ మన ఏడ మణిపూర్లో చేసినట్టు కాదు. ఇక్కడ నరేంద్ర మోడీ పాలిస్తున్నటువంటి డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నటువంటి రాష్ట్రాలలో బట్టలు ఇప్పుతారు. కానీ ఇక్కడ కాదు. ఇక్కడ బట్టలు ఇప్పడం అంటే ఏంది అంటే, బట్టలు ఇప్పడం అంటే ఏంటంటే మీ పరువు బజారున పడడమే, మీకున్నటువంటి ఇజ్జతి హీనం తీసేయడమే. మీరు మనుషులు గారు, మీరు పచ్చి అబద్ధాలు మాట్లాడేటువంటి దగాకోరులు, చీటర్స్, మీరు లుచ్చలని నిరూపించడమే. దాన్నే బట్టలు ఇప్పడం అంటారు. బట్టలిప్పి బజార్లు పెట్ట అంటే మనకు అదే, మనకున్న తెలివికి అదే గుర్తొస్తుంది మనకు, నిజంగా బట్టలిప్పి బజార్లు అనేది. కానీ కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పొలిటీషియన్స్ ఎవరు కూడా అలాంటి పనులు చేయరు. మీరు కానీ మరి నేను ఒకటే ఒకటి చెప్తున్నా, మీ పరువు పోయే రోజులు వస్తాయి. అది ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి గారు ఎన్ని పనులు చేస్తూ ఉంటే, ఒక పనిని చేస్తూ ఉంటే, కనీసం ఒక రెండు టర్ములు చేసిన కేసీఆర్ మీద కాకుండా ఒక పది నెలలు, ఒక రెండు సంవత్సరాలు కూడా దాట నేను మీద పట్టుకొని ఇలా ఇష్టం వచ్చినట్టు అడ్డగోలిగా అడ్డగోలిగా కూతలు కూస్తున్నటువంటి నేను నేను కావాలంటే మీకు సపరేట్ వినిపిస్తా. ఆ ఆ సన్నాసుల ఆ చీటర్స్ యొక్క ముఖాలు నేను చూపించేది కాబట్టి. ఇలా ఒక్కరు మాట్లాడితేనో ఇద్దరు మాట్లాడితేనే ఈ ముఖ్యమంత్రి గారు ఇంత చిరాకు కాదు. నోరు తెరిస్తే ఏకలేనోడు పీకలేనోడు, కన్ను ఇన్ను కనబడకుండా అడ్డగోలిగా బరి తెగించి టీవీల ముందర ఏది పడితే అది వరుస్తూ వరుస్తారు. వానికి వానికి ఒక శాంక్టిటీ ఉండదు, ఒక నిజాయితీ ఉండదు, ఒక విద్యత ఉండదు, వానికి పుట్ట తీస్తే ఏం తెలియదు. అంటే అలాంటి వెధవల గురించి మాత్రమే ఆయన ఆవేదన చెందుతా ఉన్నాడు. ఖచ్చితంగా జర్నలిజంలో హండ్రెడ్ పర్సెంట్ జర్నలిజం అనేది పవిత్రమైంది. జర్నలిజం అనేది హండ్రెడ్ పర్సెంట్ పవిత్రమైనది. కానీ అందులో అపవిత్రులు కూడా ఉంటారు, అందులో నీతి లేని కుక్కలు కూడా ఉంటాయి. దాన్ని అడ్డం పెట్టుకొని ఇలా అడ్డగోలిగా మాట్లాడేటువంటి జంతు భాష వాడే వాళ్ళు కూడా ఉంటారన్న సంగతి సహజ సమాజం తెలుసు. కానీ అలాంటి వాళ్ళను కూడా చూడడం అనేది ఎవరిని టార్గెట్ చేస్తున్నప్పుడు వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి నన్ను టార్గెట్ చేయండి అని చెప్తా ఉన్నాడు. If you want to insult me, you can insult me, I'm ready to bear అన్నాడు. But instead of me continuously if you insult my family, what it showed, what it shows?
Is it is it will become sanctity అని చెప్పి అడుగుతా ఉన్నాడు. ఆయన ఆవేదన చెందుతా ఉన్నాడు. సాయంత్రం పూట పోయి ఒక పిల్లగాంతో మనవంతో ఆడుకుందామంటే ఆ ఫోన్లల్లా ఎప్పుడో ఒకసారి ఫ్లైట్లో పోతుంటారు సార్, కార్లలో పోతారు, ఎప్పుడైనా ఓపెన్ చేస్తే ఆ బూతులు, ఆ మాటలు, మహిళలు అయి ఉండి కూడా ఏమన్నా అననికపోతే పెద్ద పదవి, ఏమనకపోతే అడ్డదిడ్డమైనటువంటి అవసరం. నిజంగా చెప్తా ఉన్నా, నేను తెలంగాణ కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు మేము అనేక వీడియోలు చేసినా, మీరు ఒకసారి చూడండి, కొన్ని లక్షలు వ్యూస్ ఉన్నాయి. కానీ మేము ఎక్కడ కూడా కేసీఆర్ కుటుంబం ఎక్కడ వ్యక్తిగతమైనటువంటి భాష వాడలే, దిగజారుడు మాటలు మాట్లాడలే. మేము ఇట్లా ఇట్లా కుటుంబాలను అస్థిరపరిచేటువంటి అబద్ధాలను, క్యారెక్టర్ అసాసినేషన్ మేము ఎక్కడ చేయలేదు. కానీ ఇక్కడ అనేక రకాలుగా ఇవాళ ముఖ్యమంత్రి అయ్యి ఆరు నెలలు కాకముందే ముఖ్యమంత్రి ఊర్లో కొండరేటిపల్లిలో, ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలో కొడంగల్లో, ఈ రెండింటి కాడ పోయి మొత్తం ఆ కెమెరాలు మొత్తం ఆడిని తిరుగుతాయి. ఎవరి కెమెరాలు అవి? ఎందుకోసం తిరుగుతాయి? ఎవడు భూగర్భంలో కొట్టుకొని పొక్కలు కొట్టుకొని దాచుకుంటున్నాడా? అంటే ఒక బరితెగింపు అనేది, ఒక బదలాం చేసే విధానం అనేది, ఎవడేం చేస్తాడు అనేటువంటి విధానం అనేది అది కరెక్ట్ కాదు అని చెప్పి ఇలా బూతులే మీరు తిట్టాలనుకుంటారా? అదే మీ సంస్కృత, అదే సభ్య సమాజంలో నిలపాలనుకుంటారా అనే విషయం మీద చాలా సీరియస్గా బాధపడుతూ ఆయన మాట్లాడినటువంటి మాటలు. ఎవరెవరైతే ఉన్నారో నేను ప్రత్యేకంగా వాళ్ళ వీడియోలు చూపిస్తూ ప్రదర్శన చేస్తూ కూడా నేను చేయాలనుకుంటున్నా. అది పద్ధతి కాదు. పొద్దుగాల లేస్తే వాడు వీడు ఒక విధవ ఏమంటాడంటే, ముఖ్యమంత్రి గారు విదేశాలకు పోయిండు, విదేశాలకు పోదంటే వాళ్ళు పోసిరంట, వాళ్ళు పోస్తే తాగిర్రు అంటే మీరు అది అనుకునేరు, వాళ్ళు టాయిలెట్ పోస్తే గ్లాసులలో పోసి ముఖ్యమంత్రికి ఇచ్చిరంట, ముఖ్యమంత్రి తాగి మాట్లాడినంట, తల్లికి పిల్లకు తల్లికి చెల్లికి ఏవో తల్లికి పిల్లకు తేడా తెలియదు అని మాట. అంటే ఎంత బరి తెగించి, ఎంత అడ్డగోలిగా, ఎంత నీచంగా తీవ్రవాదుల కన్నా అధ్వాన్నమైనటువంటి భాష వాడుతా ఉన్నది బీఆర్ఎస్ మీడియా. అట్లా ఒక ఆరు మంది ఆరు మంది పురుషులు, నలుగురు మహిళలు ఉన్నారు. మహిళలలో ఇద్దరు ఇద్దరు ముగ్గురు అయితే వెరీ డేంజర్గా తయారయ్యారు. ఆరు మంది పురుషుల్లో ఎట్లా ఉన్నారు అనేది వాళ్ళకి అంత కరెక్ట్ కాదు అని కూడా నేను చెప్తా ఉన్నా. మీరు మనుషులు లాగా ప్రవర్తించండి. ముఖ్యమంత్రి ఆడు వీడు ఆరి తోరి ఇదే భాష, ఇదే. మేము ఎప్పుడన్నా లైఫ్ ఫ్లోలో మాట్లాడినా I'm taking back, I'm very sorry అని చెప్తాం. ఎందుకంటే ఒక పద్ధతి మీద ఉండాలి, ఒక మార్గ మనకు ఒకటి అది ఉండాలి. కానీ ఇక అవగాహన లేకుండా ఇంత బరితెగింపు మాటలు అనేది అంత కరెక్ట్ కాదు అనేది వీళ్ళకి చెప్తా ఉన్నా.